కాబట్టి నశించిపోతున్న ఆత్మలు చాలా ఉన్నాయి. కానీ క్రైస్తవులుగా మనము దేవుని చేత వెలిగించబడ్డామే కానీ మన గురించి మనం చూసుకుంటున్నాం, మన స్వార్థం మనం చూసుకుంటున్నామే కానీ ఇతరుల గురించి పట్టించుకోవట్లా. అంటే మనమేందో, లోకంలో ఎంజాయ్మెంట్ ఏందో, మన జీవితం ఏందో, మన కుటుంబం ఏందో, మన పిల్లలు ఏందో, మన బతికేందో, అంతే. అందుకేనా దేవుని చేత నువ్వు వెలిగించబడింది? అందుకేనా నువ్వు దేవుని నమ్ముకునింది? అందుకేనా నువ్వు దేవుని దగ్గరకు వచ్చింది? అందుకేనా దేవుణ్ణి నేర్పరుచుకునింది? అందుకేనా ఇంతమంది ఉండగా అందరినీ పక్కన పెట్టి దేవుడు ప్రత్యేకంగా నిన్ను పేరు పెట్టి పిలిచింది అందుకేనా? Praise the lord. బాగా ఆలోచించాలి. భూమి మీద ఎంతమంది జనాభా ఉంటే ప్రత్యేకంగా నిన్నెందుకు పిలవాలి దేవుడు? ప్రత్యేకంగా నిన్నెందుకు పిలవాలి దేవుడు? ప్రత్యేకంగా నిన్నెందుకు ఏర్పరచుకోవాలి దేవుడు? ప్రత్యేకంగా నీకెందుకు రక్షణ ఇవ్వాలి దేవుడు? అసలుకి బాగా ఆలోచించాలి. భూమి మీద ఉన్న సమస్త జనులందరి కొరకు కూడా దేవుడు ఆయనే స్వయంగా పరమణ సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చి ఆయన రక్తాన్ని చిందించాడు, మరణించాడు, మరలా పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన రక్తాన్ని చిందించింది అందుకే, ఆయన రక్తాన్ని వెలగాబెట్టి నిన్ను కొనుక్కున్నది అందుకే. ఏ ఒక్కరు కూడా చీకట్లో ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. అందుకే నిన్ను ఏర్పరచుకున్నాడు, అందుకే నిన్ను పేరు పెట్టి పిలిచాడు. Praise the lord. నేను దేవుని పని చేస్తే మరి నా పరిస్థితి ఏంది? ఇంట్లో నాకు ఎన్ని ఖర్చులు ఉంటాయి తెలుసా? ఎన్ని అప్పులు ఉన్నాయి తెలుసా? నాకు ఎన్ని బాధలు ఉన్నాయి తెలుసా? మా ఇంట్లో వాళ్ళు ఎవరు పోషిస్తారు? నా పెండ్లాం బిడ్డలు ఎవరు చూసుకుంటారు? నా పిల్లలకు కావాల్సినవన్నీ ఎవరు తెచ్చిస్తారు? మరి నా బ్రతికేంది? నాకు కావాల్సినవంతా ఎవరు చూసుకుంటారు? అబ్బా ఇది భలే ఉంది, నువ్వు భలే చెప్తావే. కరెక్టే. దేవుడు ఇవన్నీ చెయ్యకముందు, నిన్ను సృష్టించకముందు నువ్వు ఈ మాటలు చెప్పలేదే. లోకంలో ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా వ్యర్థమైన జీవితం జీవిస్తున్నప్పుడు, భ్రష్ట జీవితం జీవిస్తున్నప్పుడు అప్పుడు నువ్వు ఏ మాటలు చెప్పలేదే. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నీకు కావాల్సినవన్నీ ఇచ్చాడు. దరిద్రమైన జీవితం జీవిస్తాంటు నువ్వు, కానీ ఈరోజు గొప్ప స్థితిలో పెట్టినాడు. దేవుడు నీకు కావాల్సినవన్నీ ఇచ్చినాడు, సమస్తాన్ని ఇచ్చినాడు. సంఖ్యలు అంటే బంధించబడి ఉంటూ నువ్వు దరిద్రమైన బ్రతుకులో ఉంటివి, రకరకాల వాటికి బానిసలు అయిపోయి ఉంటివే. అయినప్పటికీ వాటన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను విడుదల చేస్తే, ఇప్పుడు దేవుడు అడిగితే మాత్రము నాకు అది ఆ పని ఉంది, ఈ పని ఉంది, నాకు అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయని చెప్పేసి సాకులు చెప్తావా? Praise the lord. దేవుడే స్ట్రైట్గా నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. Praise the lord. దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు. ఆయన నిన్ను పిలిచినాడు, నీకు అన్యాయం చేయుడు. నీకు కావాల్సిన సమస్తము నిన్ను సృష్టించక ముందే ఆయన సిద్ధం చేసి పెట్టాడు. Praise the lord. అందుకే దేవుడు నిన్ను వెలిగించినాడు. ఖచ్చితంగా నువ్వు దేవుని చిత్తానుసారంగా నడువు, దేవుని మార్గంలో అడుగులేయి, సువార్తను ప్రకటించు, ఆత్మలు రక్షించు. దేవుడు నీ జీవితంలో ఎందుకు కార్యం చేయడో నేను కూడా చూస్తా, ఖచ్చితంగా కార్యం చేస్తాడు. Praise the lord. ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన పని నువ్వు చేస్తే నీ పని ఆయన చేస్తాడు. మనుషుల్లాగా ఆయన అన్యాయస్తుడు కాదు. Praise the lord.